ప్రయాణికుల విజ్ఞప్తులు, నిరసనలతో మెట్రో అధికారులు వెనక్కి తగ్గారు. పెయిడ్ పార్కింగ్ ని తాత్కాలికంగా సెప్టెంబర్ ఒకటి వరకు వాయిదా వేశారు. ఇవాల్టి నుంచి నాగోల్లో సెప్టెంబర్ ఒకటి నుంచి మియాపూర్ మెట్రో స్టేషన్ల వద్ద పార్కింగ్ లాట్లలో పెయిడ్ పార్కింగ్ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది మెట్రో. అయితే ఈ నిర్ణయం పట్ల ప్రయాణికుల నుంచి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. పెయిడ్ పార్కింగ్ రద్దు చేయకపోతే నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద మహాధర్నా చేస్తామని ప్రయాణికులు హెచ్చరించడంతో ఎల్ఎన్టీ దిగివచ్చింది.
ప్రయాణికులపై ఆర్థిక భారం అదనంగా మోపొద్దు.
ఫ్రీ పార్కింగ్ను నిరంతరం కొనసాగించాలని డిమాండ్ చేస్తూ నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. సామాన్య ప్రజలకు మెట్రో రైలు ప్రయాణ ఛార్జీతో పాటు పార్కింగ్ వంటి ఛార్జీలతో సుమారు ఆరు వేల రూపాయల భారం పడుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులే కాదు, సామాన్య ప్రజలు అధికంగా మెట్రోలో ప్రయాణం కొనసాగిస్తున్నారని తెలిపారు.
ప్రయాణం చేయాలంటే అరవై రూపాయలు వసూలు చేస్తున్నారు మెట్రో వాళ్ళు. దానికి తోడు కారు ఇక్కడ పార్క్ చేయాలంటే వన్ ట్వంటీ రూపీస్ వసూలు చేస్తున్నారు. అండ్ అరవై అరవై వన్ ట్వంటీ ప్రయాణానికి అండ్ పార్కింగ్కి వన్ ట్వంటీ కలిపి టూ ఫార్టీ. ప్రయాణికుల మీద చాలా అదనపు భారం పడుతుంది. సో ఇంతవరకు ఎలా ఫ్రీ పార్కింగ్ని కల్పించారో అలాగే ఫ్రీ పార్కింగ్ని ఇచ్చి ప్రయాణికుల మీద అదనపు భారం తగ్గించాలని ఎల్ఎన్టీ వారిని, గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే ఇది ఎంతవరకు న్యాయం అనేది మేము అడగదలుచుకున్నాము. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి ఫ్రీ పార్కింగ్ తీసేసి పెయిడ్ పార్కింగ్ పెట్టడం వల్ల మీకే నష్టం జరుగుతుందని ఇప్పుడు ఇప్పటికైతే ప్రస్తుతం వాయిదా వేసినట్టు తెలుస్తుంది. కాకపోతే.